మిర్చిని ముంచిన తెగుళ్ళు అంటూ ఆంధ్రజ్యోతిలో బుధవారం ప్రకాశం ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. వార్త ఏంటో చూద్దాం. దిగుబడులపై ప్రభావం, పెరుగుతున్న పెట్టుబడులు, ఆందోళన చెందుతున్న రైతులు. ముండ్లమూరు, డిసెంబర్ ఇరవై నాలుగు, ఆంధ్రజ్యోతి. మిర్చి తోటలకు తెగుళ్లు వ్యాపించాయి. బొబ్బర, నల్లి, కొమ్మకుళ్ళు తెగులు వ్యాప్తి చెందటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
తోటలు నాటిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎటువంటి తెగుళ్లు ఆశించలేదు. ఏపుగా పెరిగి కాపు కూడా ఆశాజనకంగా ఉంది. ఈ ఏడాది మంచి దిగుబడులు వస్తుందని రైతులు భావిస్తున్నారు. ఇంతలోనే వీరి ఆశలు అడియాసలయ్యాయి. ఒక్కసారిగా మూడు నాలుగు రకాల తెగుళ్లు వ్యాపించాయి. బొబ్బర తెగులు చెట్టంతా చుట్టుకుపోయింది. కుళ్ళు తెగులుతో కొమ్మలు ఎండిపోతున్నాయి. ఎన్ని మందులు పిచికారీ చేసినా అదుపులోకి రాకపోవడంతో అదనపు ఖర్చు తడిసి మోపెడవుతా ఉంది. ముండ్లమూరు మండలంలో ఈ ఏడాది ఖరీఫ్, రబీ కలుపుకొని మూడు వేల ఎకరాల దాకా మిర్చి సాగు చేశారు. ఇప్పటికే లక్ష రూపాయల మేరకు పెట్టుబడి పెట్టారు. పంటకి చేతి చేతికి వస్తుందనుకునే సమయానికి తెగుళ్లు ముసురుకోవడంతో దిగుబడి గణనీయంగా తగ్గే అవకాశాలు ఏర్పడ్డాయి. ఎక్కువ మంది రైతులు తేజ రకం సాగు చేశారు.
సరాసరి దిగుబడులు గరిష్టంగానే వస్తాయని అంటా ఉన్నారు.
అయితే ఒక్కసారిగా తెగుళ్లు వ్యాపించడంతో దిగుబడులు గణనీయంగా తగ్గే అవకాశాలున్నట్టు ఆందోళన రైతుల్లో వ్యక్తమవుతుంది. తెగుళ్లతో కోలుకోలేని దెబ్బ అంటున్నాడు కాసా అంజిరెడ్డి, తమ్మలూరు. ఈ ఏడాది ఐదు ఎకరాల్లో మిర్చి సాగు చేశా. ఐదు లక్షలకు పైగా పెట్టుబడి పెట్టా. తోటలు ఏపుగా పెరగటంతో దిగుబడి బాగా వస్తుందని ఆశపడ్డా. పది రోజుల్లోనే తారుమారైంది. బొబ్బర, కొమ్మకుళ్ళు తెగులు, నల్లి తెగులు మిర్చి రైతులను నడ్డి విరిచింది. పెట్టుబడి కూడా వస్తుందో రాదో అనే భయంగా ఉంది. సంఖ్యల నారాయణ రెడ్డి, అగ్రహారం. అదుపులోకి రాని తెగుళ్ళు అంటున్నాడు ఈయన. ఈ ఏడాది ఖరీఫ్లో మూడెకరాల్లో మిర్చి సాగు చేశా. ఇప్పటికే మూడు లక్షలకు పైగా పెట్టుబడి పెట్టా. తోటలు ఆశాజనకంగా ఉండటంతో ఇబ్బంది లేదనుకున్నా. వారం రోజుల నుంచి తెగుళ్లు సోకి తోటలు ఎదుగుదల ఆగిపోయినాయి. తెగుళ్లను అదుపు చేసేందుకు అదనంగా మందులు కొనుగోలు చేసి పిచికారీ చేస్తున్నాం. అయినా ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోయింది అంటున్నాడు. దీనికి జతగా మిర్చికి సోకిన నల్లి తెగులు అని చెప్పి ఒక ఫోటో వేశాడు, మంచి ఫోటో. ఆ నల్లి తెగులు లక్షణాలు, వ్యవహారం అంతా కూడా కనపడతా ఉండే ఆ ఫోటోలో.